అస్సలాము వాలేకుం, జై హింద్, మేరా భారత్ మహాన్. అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్. గతంలో ఆపరేషన్ సింధూర్కు బాసటగా అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ మద్దతు ప్రకటించింది. మరియు భారతదేశానికి, నా మాతృభూమికి ఎప్పుడూ బాసటగా ఉంటాము. విషయము ప్రస్తుతము దాదాపుగా స్వాతంత్రానంతరం డెబ్భై సంవత్సరాల నుంచి మనకు పక్కలో బల్యంగా ఓ దేశం, మత దేశం ఏర్పడింది, ఇస్లామిక్ దేశంగా ఏర్పడింది. కానీ ఇస్లాంకు ఉన్న భావాలు, ఇస్లాం పంపిన సందేశం ఎటువంటి ఇస్లాం యొక్క సుగుణాలను లేకుండా ఉన్న దేశం పాకిస్తాన్. ఐక్యరాజ్య సమితి మరియు ప్రపంచ దేశాల అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ పాకిస్తాన్ను టెర్రరిస్టు దేశంగా ప్రకటించి ఐక్యరాజ్య సమితి మరియు ప్రపంచ దేశాలు అవన్నీ దానికి ఆర్థిక ఆంక్షలు విధించినప్పుడే దాని టెర్రరిస్టు ఆగడాలకు కళ్ళెం పడుతుంది. లేకుంటే కొసమెరుపు ఒక బాధాకరమైన విషయం, అంతర్జాతీయ బ్యాంకు యుద్ధం జరుగుతుంటే పాకిస్తాన్కు సంబంధించిన టెర్రరిస్టులు శాంతియుత భారతదేశంపై మారణహోమం సృష్టిస్తే, దారుణమైన దాడి చేస్తే బ్యాంకు, అంతర్జాతీయ బ్యాంకు వాళ్లకు నిధులు ఇచ్చింది. ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. దీని నుంచి ప్రపంచ బ్యాంకు కానీ ఐక్యరాజ్య సమితి కానీ ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి. పాకిస్తాన్ను టెర్రరిస్టు దేశంగా ప్రకటించినప్పుడే ఈ యొక్క ఇబ్బందికరమైన వాతావరణం తొలగి భారతదేశంలో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. భారతదేశంలో శాంతి, సౌభ్రాతృత్వం, జాతీయ సమైక్యత, దేశ అభివృద్ధి, జాతీయ సుస్థిరత కోసం అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ ఎప్పుడూ పాటుపడుతూ ఉంటుంది. జై హింద్, మేరా భారత్ మహాన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు.